హాయ్ అండి, హలో నమస్తే, welcome back to our channel Bhumi Trend. ఈరోజు వీడియోలో నేను మీకు కాకర చెట్టు చూపించబోతున్నాను అండి. ఈ కాకర చెట్టుని ఇంతకుముందు నేను తమలపాకు చెట్టు నాటినప్పుడు ఇందులో 2 విత్తనాలు నాటా అండి, కాకరకాయ విత్తనాలు. ఆ 2 విత్తనాల్లో ఒకటి మాత్రమే నాటుకుంది, ఇంకొకటి నాటుకోలేదండి. ఇది ఆల్రెడీ చిన్నగా ఉన్నప్పుడు ఒక షార్ట్ వీడియో కూడా నేను మీకు అప్లోడ్ ఈ kakara chettu టమోటా చెట్టు ఉన్న కుంపట్లోనే ఉందండి. ఈ టమోటా చెట్టు గురించి కూడా నేను ఆల్రెడీ మీకు వీడియో షూట్ చేసి అప్లోడ్ చేశాను. ఇంతకుముందు ఈ కుంపట్లో గులాబీ చెట్టు ఉండేది కదండి, దాన్ని బన్నీ పెరికేయడం వల్ల అది పోయిందనమాట. అప్పుడున్న గులాబీ చెట్టుకి కిచెన్లో మిగిలిపోయిన వేస్ట్ వేసేదాన్ని. ఆ వేస్ట్లో మిగిలిన టమోటా విత్తనాలు ఇలా టమోటా చెట్టుగా వచ్చిందనమాట. చెట్టు మాత్రం దానంతట అదే మొలిచిందండి, నేనైతే నాటలేదు దాన్ని. అయినా కూడా ఎంత మంచిగా పూత వచ్చింది, దాని కాయలు కూడా కాస్తుందండి. ఇప్పుడు టమాటా చెట్టు చాలా హైట్ పెరిగింది, పైన వరకు పెరిగింది. ఇంతకుముందు నేను ఒక వీడియోలో కూడా మీకు షూట్ చేసి చూపించాను. అదే కుంపట్లోనే నేను కాకరకాయ విత్తనాలు కూడా నాటానండి. ఇక్కడ కాకరకాయ విత్తనాలు 2 నాటింటే ఒకటి మాత్రమే నాటుకుంది. ఆ చెట్టు కూడా తీగ బారుతుంది చూడండి, తీగలు ఎంత బాగా పైకి వస్తున్నాయో. అలాగే ఈ టమోటా చెట్టు కూడా పైన కాయలు కాసాయి, చిన్న చిన్న కాయలు. కాకపోతే ఈ చెట్టుకి ఏదో తెగులు ఏమైనా వచ్చిందేమో ఇలా ఎండిపోయిందనమాట. దీన్ని తీసేద్దాం అనుకున్నాను, కానీ దీనికి పూత పట్టింది, అలాగే కాయలు కూడా చిన్న చిన్నగా కాస్తున్నాయి. అందువల్ల ఈ చెట్టును అయితే తీసేయలేకపోయానండి. ఇప్పుడు వర్షాలు బాగా పడుతుండడం వల్లనేమో చెట్లు అయితే మంచిగా చిగుర్లు వస్తున్నాయండి, కొమ్మలు బాగా వస్తున్నాయి. అలాగే మొగ్గలు కూడా చాలా వచ్చాయండి గులాబీ చెట్లకైతే. నేను ఇంతకుముందు ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, ఆ వీడియోలో గులాబీ చెట్లకి ఒక్కొక్క చెట్టుకి ఒక 10-15 మొగ్గలు వచ్చాయండి. ఓకే అండి, మరి ఈ వీడియోని అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. ఒకవేళ మీరు ఇంకా నాకు ఏమైనా గార్డెనింగ్ గురించి సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.